Welcome to Politikos Media viewers. ప్రస్తుతం మనం పాడేరు ఘాటీ రోడ్ నుంచి వనజంగి వెళ్ళే మార్గంలో ఉన్నాం. వంజంగిలో పాల సముద్రం లాంటి భూలోక స్వర్గమైనటువంటి మేఘాలకొండ అక్కడ ఉంది. పొలిటికోస్ వ్యూవర్స్ కు ఆ మేఘాలకొండ ఎలా ఉంటుందో చూపించే ప్రయత్నంలో భాగంగా పొలిటికోస్ బృందం ఇప్పుడు ఆ కొండ ఎక్కేందుకు వెళ్తుంది. సో మీరు కూడా మాతో రండి, అక్కడ అందాలు ఎలా ఉన్నాయో చూద్దాం. పాడేరు ఘాట్ రోడ్ నుంచి వంజంగి వెళ్ళే మార్గం అంతా కూడా ఎన్నో మలుపులుతో కూడుకున్న రోడ్డు ఇది. మనం చూడొచ్చు. పర్యాటకులు ఇప్పుడు ప్రస్తుతం టైం ఐదు అవుతుంది. తెల్లవారుజామున మంచు కూడా చాలా దట్టంగా కురుస్తుంది. ఈ మంచులో మేఘాల కొండమై ఉన్నటువంటి అందాలను చూసేందుకు పర్యాటకులు పొద్దున్నే లేచి నడుస్తున్నట్టు మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. మనం రైట్ సైడ్లో కూడా చూడొచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా రిసార్ట్స్ మంచి లైటింగ్స్తో మిరుమిట్లు గొలుపుతోంది. ఇప్పుడే ట్రాఫిక్ కూడా మనం చూసుకోవచ్చు. ఇంకా వంజంగికి వెళ్ళాల్సిన మార్గ మధ్యలోనే ట్రాఫిక్ కూడా పెరిగిపోయి ఉంది. కొండల్లో ఉన్న అందాలను చూసేందుకు కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బెంగాల్ నుంచి కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. సో మనం ప్రస్తుతం వంజంగి కొండ మీదకి వచ్చాం. అతి కష్టం మీద సుమారు తెల్లవారు ఐదు గంటలకు స్టార్ట్ అయిన మన ప్రయాణం దారిలో కిలోమీటర్ల మేర వాహనాల రద్దీ, ట్రాఫిక్ జామ్ను ఎదుర్కొంటూ దాటుకుంటూ వంజంగి కొండపైకి చేరుకున్నాం. ఇదే మన లెఫ్ట్ సైడ్ కనిపించేదంతా కూడా మేఘాల కొండ. దాదాపు ఈ మేఘాల కొండలో చూస్తుంటే పాడేరు నుంచి వంజంగి కొండపైకి వచ్చేటువంటి కొండలన్నీ కూడా పాల సముద్రంలా కనిపిస్తున్నాయి. పాల సముద్రంలా పిలువబడే ఈ వంజంగి కొండను చూసేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర ప్రదేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలి వస్తున్నారు. సుమారు రెండు గంటల నుంచే, తెల్లవారుజామున రెండు గంటల నుంచే చీకట్లో కొండలను ఎక్కుకుంటూ ఈ గిరి శిఖరాలపైకి చేరుకుంటున్నారు. సెల్ఫీలు దిగుతూ వారి వారి ఫోటోలు దిగుతూ తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు స్నేహితులతో పాటు. సో ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకంగా తీర్చిదిద్దితే ఎంతోమంది వచ్చే అవకాశం ఉంది. దాదాపు ఏదైతే వెహికల్స్ ఆపేసే పరిస్థితి ఉందో కిలోమీటర్ల మేర నడాల్సిన పరిస్థితి అయితే ఉంది. చాలా మంది చిన్న పిల్లలతో, ఫ్యామిలీస్తో కూడా ఈ మంచు అందాలను, మేఘాల కొండ యొక్క అందాలను చూసేందుకు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఈ తెల్లవారి రెండు గంటలకి వచ్చే పర్యాటకులంతా కొండ మీద వేచి చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు సూర్యుడు ఆ మేఘాల మధ్యలోంచి బయటకు వస్తాడా, ఆ షాట్లను కెమెరాల్లో బంధిద్దామా, అక్కడ నుంచి ఫోటోలు దిగుదామా అనే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సూర్యుడు మేఘాల మధ్యలోంచి బయటకు వస్తూనే ఆ సూర్యుడి యొక్క కిరణాలు ఈ మంచు తెరల లోపల నుంచి బయటకు వస్తూ చెట్లు పక్కన కొండలు మధ్యలోంచి వస్తుంటే ఆ బ్యూటీ చెప్పడానికి కూడా ఆ అందాన్ని వర్ణించలేకపోతున్నాం. సో ఈ ప్రాంతం అయితే ప్రస్తుతం పర్యాటకంగా ఎంతో పేరుగాంచింది. పర్యాటకులందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలా తమ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో మన దగ్గర కొందరు పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని చెప్పండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మచిలీపట్నం అండి.
మచిలీపట్నం నుండి వచ్చాము, వైజాగ్లో ఉంటున్నాము. ఈ పాల మేఘాల కొండ అన్నారని చెప్పేసి వంజంగి మా ఫ్రెండ్స్ బాగుంటుందని చెప్పేసి సీజన్లో వచ్చాము. అంతా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ చాలా బాగుంది. కింద పార్కింగ్ దగ్గర నుంచి ఒక వన్ కిలోమీటర్ వాకింగ్ ఉంది. ఆ వాకింగ్ రోడ్డే కొంచెం బాగోలేదు, బాగా అందరికీ చాలా ఇబ్బందిగా ఉంది.
నాకైతే చాలా బావుంది. నాకు ఇప్పుడు ఫస్ట్ టైమ్ నేను రావటం వైజాగ్‌లో నేను ఎప్పటినుంచో ఉంటున్నాను గానీ, ఇప్పటి వరకు కుదరలేదు రావడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది.
మీరు చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఫస్ట్ టైం రావడమా?
ఆహ్, లేదు, ఇది సెకండ్ టైమ్ రావడం. లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు ఇలా కూడా లేదు రోడ్స్ అవి. ఇప్పుడు కొంచెం వేశారు.
మార్నింగ్ మీరు ఎన్ని గంటలు లేచి వచ్చారు?
మేము టూ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయిపోయాం. వైజాగ్ నుంచి వచ్చాము.
అసలు నైట్ అసలు మేము పడుకోలేదు.
నైట్ అసలు స్లీప్ లేదు.
బైక్స్ కాబట్టి పెద్ద ట్రాఫిక్ ఇబ్బంది ఉండకపోవచ్చు మేబీ, అవునా?
ఆ!
ఆ!
అవును.
సో రెండు గంటలకు లేచి ట్రాఫిక్లో ఇబ్బందులన్నీ పడి పైకి వచ్చారు కదా, ఈ పాల సముద్రం లాంటి ఈ మేఘాల కొండను చూసి మీకు ఎలా ఉంది ఫీల్?
ఆ! చాలా నచ్చింది. I feel so happy.
Feel అంతా మర్చిపోయారా ఆ బాధ అంతా?
ఆ! అంతే. ఆ స్ట్రగుల్ మొత్తం పోయింది.
మేఘాల సముద్రం చెప్పేసి.
ఇప్పుడు ఇది ఎంజాయ్‌మెంటే తెలుస్తుంది అంతే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది ఇక్కడ వ్యూ అంతా?
Visakhapatnam M V B colony.
First time వచ్చారా మీరు?
ఫస్ట్ టైం కదా, ఫోర్త్ టైం.
ఫస్ట్ టైం వచ్చినప్పటికి ఇప్పటికి ఎలా ఉంది రోడ్డు కానీ ఇక్కడ వెదర్ కానీ?
రోడ్డు అంటే ఎప్పుడులాగా ఉంది, మేము మారలేదు.
ఎలా వచ్చారు? దేని మీద వచ్చారు?
వెహికల్ వెహికల్స్ స్కూటీస్ అన్నీ ఫోర్ ఫైవ్ టెన్ నెంబర్స్.
వెహికల్స్ వచ్చారు. మొత్తం ఫ్రెండ్స్ అంతా బ్యాచ్ కలిసి వచ్చారా? మీకు బైక్ రైడ్ అలాగే పైకి వచ్చాక ఎలా ఉంది ఫీల్ అంతా?
సూపర్, బాగానే ఉంటుంది అన్న ఎప్పుడు.
వైజాగ్ నుంచి వచ్చాం. లాస్ట్ ఇయర్ మీద ఇంకా చూస్తే రోడ్డు ఇంకా ఇంకా బాగానే వెయిటింగ్ ఇంకా బాగానే చేశారు. ఇంకా అది లాస్ట్ ఇయర్ మీద జ- జనాలు కూడా ఇయర్ పెరిగారు. ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు ఈ టైం కల్లా వచ్చాం. జనాలు కూడా కింద ఫ్లోటింగ్ బాగా ఎక్కువగానే ఉంది.
మీరు ఎంత కష్టపడి స్ట్రగుల్ చేసుకుంటూ పైకి వచ్చారు కదా, ఈ పాల సముద్రం లాంటి ఈ ప్రాంతాన్ని చూసి మేఘాల కొండని మీకు ఎలా అనిపించింది?
చాలా ఆహ్లాదంగా ఉంది, బాగుంది.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యామిలీతో వచ్చారు?
ఫ్యామిలీతో వచ్చాం అంతా కలిసి. మేము విజయనగరం డిస్ట్రిక్ట్ చీపురుపల్లి నుంచి వచ్చాం. ఫ్యామిలీ అంతా కలిసి. ఇక్కడ అంతా కూడా చాలా బాగుంది వాతావరణం. పిల్లలు కూడా, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా వచ్చారు. చాలా బాగుంది ఇక్కడ ప్రదేశం అంతా కూడా. మేఘాలు అన్నీ చూస్తూ కూడా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. చాలా గెంతులు వేస్తున్నారు, ఆనందపడుతున్నారు. అందరూ కూడా ఫొటోస్ ఇంకా వీడియోస్, రీల్స్ కూడా తీసుకుంటున్నారు.
గంటలకు బయలుదేరారు? ఎలా ఉంది రోడ్డు అంతా?
మేమైతే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ బయలుదేరాం. రోడ్ అంతా కూడా చాలా రద్దీగా ఉంది, కానీ చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. చాలా బాగుంది.
మీరు పాప బాబుని తీసుకుని వచ్చారు కదా, కొండ ఎక్కారు కదా, ఎలా ఉంది?
ఇక్కడ వాతావరణం చాలా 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 బాగుంది. దీన్ని ఆంధ్ర అరుణాచల ప్రదేశ్ అని కూడా అంటారు, హిమాచల్ ప్రదేశ్ అని కూడా అంటారు. ఈ కొండలు, ఈ దట్టమైన మంచు, ఈ వాతావరణం. ఇక్కడ లాస్ట్ టైం కూడా వచ్చాము మేము ఫ్రెండ్స్తో, చాలా ఎంజాయ్ చేసాం. తర్వాత మళ్ళీ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం.
మన దగ్గర కొందరు పర్యాటకులు ఉన్నారు, వారిని అడుగుదాం ఎక్కడి నుంచి వచ్చారు. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డి కూడా. ఎలా ఉంది ఇక్కడికి వచ్చాక?
బాగుంది వ్యూ పాయింట్, చాలా నీట్గా ఉంది.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
మేము మేము వచ్చేసరికి ఇక్కడికి ఆరు అయిపోయింది. ఆరు అయిపోతే వ్యూ ఉండదు అన్నారు. కొండపైకి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా సగం దూరం నడిచి ఇంకా ఎక్కలేక కిందకు వస్తాం అనమాట. కిందే బాగుందని ఇంకా కింద ఇక్కడ ఇలా ఫోటోషూట్ చేసుకుంటున్నాం సరదాగా. టైం సగం ట్రాఫిక్లోనే టైం వేస్ట్ అయిపోయింది. జనం బాగా ఎక్కువ వస్తున్నారు.
పాలకొండ, మేఘాలకొండ ఉందో దీన్ని అందాలను మీరు అంత కెమెరాలో బంధించారా?
చాలా బాగా చేసి.
మేడం మీరు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
ఆ! బావున్నదండి.
కొండ ఎక్కారు కదా చాలా దూరం, సో అవన్నీ వచ్చాక ఆ బాధలన్నీ మర్చిపోయారు ఇక్కడ.
ఆ! బావున్నది. చాలా రిలాక్స్‌గా ఉన్నది. ప్లెజెంట్‌గా ఉన్నది.
సార్ చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బావుందండి ఇక్కడైతే మాత్రం. అమేజింగ్, చాలా బావుంది. ఏంటంటే మేము ఆల్రెడీ ప్రీవియస్‌గా లాస్ట్ ఇయర్ వచ్చాం. అంటే మేము మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ వ్యూ పాయింట్‌కి అయితే గనక మార్నింగ్ ఐదు ఇలా రీచ్ అయ్యాము. వ్యూ పాయింట్ మాత్రం సూపర్. ఇక్కడ ఉన్న క్లైమేట్ గాని, ఏమైనా సరే ఫాగ్ గాని చాలా బావుంది ఇంకా అలాగని. నెక్స్ట్ ఇక్కడ వచ్చేయాలంటే ఏంటంటే అందరూ ఫ్యామిలీస్‌తోనే స్పెండ్ చేయడం చాలా బావుంది ఇంకా అలాగన. ఇప్పుడేంటంటే ఆహ్, మనం వీక్ అంతా కష్టపడతాం అలాగన. వీక్ అంతా కష్టపడి ఏంటంటే కనీసం వన్ డే అయినా సరే రిలాక్సేషన్ గురించి వస్తే ఇటువంటి ప్లేస్‌కొస్తే ఫుల్ నేచర్ ఉంటుంది ఇంకా అలాన. పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఎయిర్ కూడా ప్యూరిటీ చాలా బావుంటది. ఎప్పుడైనా సరే విజిట్ చేయండి. ఈ నవంబరు, డిసెంబరు ఈ రెండు మంత్స్ అనేది చాలా బావుంటుంది.
చూశారుగా పాడేరు కొండపై ఉన్నటువంటి Vanjangi Hills వద్ద ఉన్న ఈ మేఘాల కొండల అందాలని. ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే విశాఖ నుంచి దాదాపు వంద కిలోమీటర్లు ప్రయాణించిన అనంతరం పాడేరుకు చేరుకొని అక్కడి నుంచి నైట్ స్టే చేసిన తర్వాత ఈ మేఘాల కొండకి తెల్లవారుజామున పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ మేఘాల కొండకు తెల్లవారుజామున చేరుకుంటే ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు. అయితే సముద్ర మట్టానికి ఎంతో ఎత్తున ఉండే ఈ మేఘాల కొండను చూసేందుకు వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు అయితే పెద్ద సంఖ్యలో ఇక్కడ తరలి వస్తున్నారు. ప్రస్తుతానికి పర్యాటకులు పైకి చేరుకునేలా రోడ్డు మార్గం ఉన్నప్పటికీ కార్లు, బైకులు వచ్చేలా పర్యాటక శాఖ దీన్ని అభివృద్ధి చేస్తే మరింత స్థానికులకు ఉపాధితో పాటు పర్యాటకులు మరింత ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉందని పర్యాటకులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, వంజంగి కొండల నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.